చారి Akshara Media కు స్వాగతం. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ సంధ్యా థియేటర్ సంఘటన, హీరో అల్లు అర్జున్ అరెస్ట్, విడుదల, ఇదే పెద్ద చర్చనీయాంశంగా మారింది. సోషల్ మీడియాలో దీని మీద ప్రశ్నల మీద ప్రశ్నలు, ఎంతకు ఆమె చావుకు కారణం ఎవరు అనేది అన్ని భేదాల ప్రశ్నలే. నాకు ఇక్కడ ఒక సినిమా గుర్తొచ్చింది, స్వాతి కిరణం అనే సినిమాలో మమ్ముట్టి తెలుసు కదా, మమ్ముట్టి హీరో. అందులో చివరికి అతని శిష్యుడు ఆత్మహత్య చేసుకుంటాడు. కారణం ఏంటంటే మమ్ముట్టిలో ఉన్న ఒక అహంకారం, అహంకారం అతను చంపింది అనేది స్వాతి కిరణం మన మమ్ముట్టి భార్య రాధిక గారి అభిప్రాయం ప్రకారం. అతను చచ్చిపోయిండు అన్న వార్త విన్న తర్వాత ఆమె కాస్త ఒక మానసికమైన దౌర్బల్యానికి గురవుతుంది. ఆ శవం దగ్గర అడుగుతుంటుంది, ఇతని చావు కారణం ఎవరు, ఆ దేవుడా ఈ దేవుడా, అంటే భర్తనా లేకపోతే భర్త దేవుడు కాదు, అసలు ఆ దేవుడు కారణమా ఏంటి అని. ఆ సీన్ గుర్తొస్తుంది ఇక్కడ సోషల్ మీడియా చూస్తుంటే. ఇక్కడ ప్రశ్న ఏంటంటే రేవతి మరణానికి కారణం ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సింది ఎవరు? ఈ భేదాల ప్రశ్నకు చెప్పడు. ఎందుకంటే అల్లు అర్జున్ అరెస్ట్ కాగానే B R S K T R, Harish Rao, T D P Chandrababu Naidu, Y C P Jaganmohan Reddy, B J P Bandi Sanjay, Kishan Reddy, కేంద్ర మంత్రి వైష్ణవ్, వీళ్ళందరూ కూడా స్పందించేసారండి. అతను ఒక జాతీయ స్థాయి అవార్డు పొందిన నాయ యాక్టర్ కాబట్టి కాంగ్రెస్కు అంటే జర్నలిస్ట్ పరిశ్రమ పట్ల కనీస గౌరవం లేదో లేవల్ల మొత్తానికి ఏంటంటే రాజకీయం చేస్తున్నారు వీళ్ళు. వే వీళ్ళు చేసే ఆరోపణలన్నీ కూడా ఈ బేతాల ప్రశ్న తీసుకోవాల్సిన అవసరం. ఎందుకంటే వీళ్ళు రాజకీయ స్వార్థం అంతే, వాళ్ళు ఏం ప్రశ్నించి రాజకీయ స్వార్థం. దాన్ని పక్కన పెడితే ఇంతకు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్టు ఏ దేవుడి కారణం? ప్రీమియర్ షో జరుగుతుంది ఢిల్లీలో. ముఖ్యమంత్రి జగ మన ఎవరు మన రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రీమియర్ షో ప్రభుత్వం అనుమతించింది, ధరలు పెంచుకోవద్ద వద్దని ఆయన చెప్పాడు స్పష్టంగా. కాకపోతే ప్రీమియర్ షోకు వచ్చిన హీరో ఎవరు మన అల్లు అర్జున్ వెళ్ళేటప్పుడు జీపు టాప్ నుంచి, వెహికల్ మన వాహనం టాప్ నుంచి ప్రజలకు అభివాదం చేయడం వల్ల తొక్కిసలాట జరిగింది కాబట్టి ఆయన్ని పోలీసులు కేసులు పెట్టి పోలీసులు జరుగుతున్నాయని చెప్తే ఇవన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు అనుమతిచ్చింది ప్రభుత్వం, అంటే అక్కడ బందోబస్తు ఏర్పాటు చేసింది పోలీసులు. మరి తొక్కిసలాట కారణం పోలీసులు కదా, అంటే రేవంత్ మరణానికి తొక్కిసలాట కారణం కాబట్టి పోలీసులు కారణం అనుకుందామా? ఈ వాదన ఒకటి.
అసలు సినిమా వచ్చి ప్రీమియర్ షో చూసిన మన హరి మన అల్లు అర్జున్ కామ్గా వెళ్ళిపోకుండా ఎందుకు ప్రజలకు అభివాదాలు చేస్తూ జీపు టాప్ నుంచి చేయాల్సిన అవసరం ఏంది? ఆ తొక్కిసలాటకు పరోక్షంగా ఆయనే కారణం, రేవతి మరణానికి పరోక్షంగా హీరోనే కారణం అనే వాదన ఒకటి ఇలా వినిపిస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే, ఇది అభిమానం ఏంటండి అరాచకం కాకపోతే? మొదటి రోజు అంత రాత్రి ఒక ఆడకు తన చిన్న బాబుని వేసుకొని ఆ సినిమాకి రావాలా, తొక్కిసలాటకు గురైంది కారణం కాబట్టి ఆమె ఆ చావుకు ఆమె కారణం అంటే దేవుడే కారణం. కర్మ సిద్ధాంతం ఏం చెప్తుంది? ఆమె కర్మ కాలింది, ఆడికి రావాలి, బుద్ధి పుట్టింది, చచ్చే యోగం ఉంది కాబట్టి ఎప్పుడు పుడుతూ ఎక్కడ చేస్తామో మనకు తెలియదు. ఆమె చావు అక్కడ రాసి పెట్టింది ఆ థియేటర్లో కాబట్టి చనిపోయింది అనేది ఇది కర్మ సిద్ధాంతం వాదిస్తున్నారు. ఈ కర్మ సిద్ధాంతం ఎవరికైనా అంతే, ఎవరు ఎలా చచ్చిపోయినా కూడా ఆ దేవుడు అలా రాసిందంటాం అంతే. యాక్సిడెంట్ చావాలని ఉంది కాబట్టి యాక్సిడెంట్ చచ్చిపోయిండు, తొక్కిసలాట చావాల్సింది కాబట్టి ఆమె తొక్కిసలాట చనిపోయింది. ఇది కర్మ సిద్ధాంతం, ఓకే. అది మనకి ఎట్లా మనం దాని గురించి ఎవరో జడ్జ్మెంట్ స్టేజ్లో మనం లేం, మనం ఇవ్వలేం కూడా, అది దైవం, దైవ నిర్ణయం. దాన్ని పక్కన పెడితే ఇప్పుడు రేవంత్ అంటే రేవతి మరణానికి ఆ ప్రీమియర్ షోకి వచ్చి అభివాదాలు చేస్తూ తొక్కిసలాట కారణమైన అల్లు అర్జున్ కారణమా? ప్రీమియర్ షోకు అనుమతించిన ప్రభుత్వం కారణమా? బందోబస్తు ఏర్పాటు చేయాల్సిన పోలీసు అయిన బందోబస్తు ఏర్పాటు చేయలేదు కాబట్టి పోలీసులు కారణమా? అసలు ఆ సినిమా థియేటర్ సినిమా వేసుకుంటుంది ఎవరు, లాభాలు పొందేవారు సినిమా థియేటర్ యజమాని కదా. మరి ఇవన్నీ చూసుకోవాల్సింది ఎవరు? ఈ బందోబస్తు అన్ని చర్యలన్నీ అనుమతి తీసుకోవాల్సింది ఎవరు? యాజమాన్యం. కాబట్టి యాజమాన్యం కారణమా? ఇంతకు రేవతి మరణానికి ఎవరు కారణం? ఏ దేవుడి కారణం? ఇక్కడ దేవుడు అంటే ప్రజలకు దేవుడు ప్రభుత్వం, అభిమానులకు దేవుడు హీరో. రక్షణకు కారణం పోలీసులు కాబట్టి వాళ్ళందరికీ దేవుళ్ళే, రక్షించాల్సింది కాబట్టి రక్షించేవాడు దేవుడే కదా. కాబట్టి ఏ దేవుడు కారణం? పోలీసులా, ప్రభుత్వమా, హీరో అల్లు అర్జున? ముందు ఈ బేతాల ప్రశ్నకు సమాధానం చెప్పేది ముందు ప్రభుత్వమే చెప్పాలి, పెద్ద ప్రభుత్వమే కాబట్టి. ఈ సమాధానం చెప్ప చెప్పకుండా అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం, ఈ బెయిల్లు, చివరికి ఒక పబ్లిసిటీ ప్రాపగాండా, ఇదంతా. ఇంకొక కారణం మధ్య వినిపిస్తుంది ఈ మధ్యన, ఏమని ఒక సినిమా ఫంక్షన్లో అల్లు అర్జును మన సీఎం అన్న తర్వాత రేవంత్ రెడ్డి పేరు తొందర రాలేదట, అది కక్ష కట్టి కూడా అరెస్ట్ చేయించరు అనే ఒక వాదన అనిపిస్తుంది. ఇది మరీ దౌర్భాగ్యం. ఇంకో వెర్షన్ అనిపిస్తుంది, అల్లు అర్జున్ ఇటీవల ఎన్నికల ప్రచారం సందర్భంగా నంద్యాల ఏదో మాట మాట్లాడినని, అతను పవన్ కళ్యాణ్కు ఇది కాస్త నెగిటివ్గా మారిండని, ఈ పవన్ అభిమానులు ఈ అల్లు అర్జున్ అభిమానుల మధ్యన సోషల్ మీడియాలో కొట్టుకున్న సంగతి తెలుసు కదా, ఇది మాట యుద్ధాలు, వాళ్ళ మధ్య దూరం పెరిగింది. కాబట్టి అల్లు అర్జున్ ఒక ఐకాన్ స్టార్ అని, పవర్ స్టార్ కంటే మించిపోతున్నాడని ఆ మధ్య అల్లు వేరే ఆయన ఆర్జీవి మెగా కంటే మెగా మెగా రేట్ ఎన్నో రేట్లు ఎక్కువ అల్లు అర్జున్ అని మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా ఇదంతా పబ్లిసిటీ వస్తుంది కాబట్టి ఏపీలో ఆయన ఉప ముఖ్యమంత్రి కాబట్టి ఈయనే కోణంలో చంద్రబాబు గారే ఏది మన రేవంత్ రెడ్డిని ద్వారా ఈ పని చేయించుండు అని ఇంకో వాదన ఒకటి వినిపిస్తుంది, లోతైన వాదన వినిపిస్తుంది. ఇంతకు ఏ దేవుడు సార్ ఏ వాదన పని కాక అరెస్ట్ని పక్కన పెట్టండి, ఈ చావు కారణం రేవతి చావుకు కారణం ఏ దేవుడు? పోలీసులా, ప్రభుత్వమా, హీరోనా? ఈ భేదాల ప్రశ్నకు సమాధానం చెప్పేదెవరు? ఎక్కడ దొరకాలి? ఎందుకంటే కొన్ని ప్రశ్నలకు ప్రశ్నలుగానే వెళ్ళిపోతాయి. ఈ ప్రశ్నకు బదులేది ఈ భేదాల ప్రశ్న ఎవరు ఇవ్వాలి? దీనికి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ప్రీమియర్ షోకి అనుమతించింది ప్రభుత్వమే కాబట్టి ఏ దేవుడు కారణం స్పష్టంగా తేల్చాలి. ఏదో అల్లు అర్జున్ కారణం చేసి అరెస్ట్ చేయడం గొప్ప కాదండి. ఎందుకు కారణం అది? ఆయన కారణం మరి పోలీసులు ఏం చేస్తే ఒకసారి జరుగుతుంటే అసలు ప్రీమియర్ షోకి అనుమతి ఎవరు ఇమ్మన్నారు ప్రభుత్వాన్ని? ఇలాగ ప్రశ్న, దానికి సమాధానం, సమర్థన, ఎవరి అనుకూలంగా వాళ్ళు సమర్థించుకుంటారు, ఎవరికి అనుకూలంగా వాళ్ళు విమర్శిస్తున్నారు. రాజకీయ నాయకులు తమ రాజకీయ ప్రాపగండ కోసం వాళ్ళ ఖండాలు మండాలు వాళ్ళు ఏ చేస్తున్నారు. ఈ ఖండన మండనాలు పక్కన పెట్టితే, విమర్శలు పక్కన పెడితే ఇప్పుడు సామాన్య ప్రజల నుంచి ఉత్పన్నమయ్యే ప్రశ్న ఒకటే, రేవతి మరణ సంధ్యా థియేటర్ సంఘటన రేవతి మరణానికి కారణం ఎవరు? ఆమె కొడుకు ప్రస్తుతం హాస్పిటల్ పాలయ్యిండు. ఆ రేవతి భర్త మానసిక వేదనను తీర్చేది ఎవరు? చంద్రబాబు గారు ఫోన్ చేసి అల్లు ఆందోళన చెందుతారని మరి ధైర్యం చెప్పొచ్చు, మరి అతనికి ఎవరు ధైర్యం చెప్పాలి? ఇన్ని ప్రశ్నలు ఇక్కడ ఉన్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఇది కేవలం అటు రాజకీయ కోణంలోనో లేకపోతే ప్రాపగాండ కోణంలో జరిగేది జరిగిపోద్ది అంతే. ఎందుకంటే అల్లు అర్జున్కి ఏమవుతుంది, బెయిల్ వచ్చింది ఉంటుంది బయట కామన్ అంతే. ఎవరు కారణమైనా అల్లు అర్జున్కేం కాదు. పోనీ మైత్రి మూవీ మేకర్స్కి ఏమైనా యాజమాని సినిమా థియేటర్ యాజమానికి ఏమో ఏమీ కాదండి. రెండు రోజులు కాస్త ఏది ఈ మీడియా హడావుడి చేస్తుంది, ఆ తర్వాత మీడియా మర్చిపోద్ది, ప్రజలు మర్చిపోతారు. కానీ మర్చిపోని ప్రశ్న మాత్రం ఈ ప్రశ్న మాత్రం మిగిలిపోతుంది, రేవతి మరణానికి కారణం ఎవరు?